ఈనాడు పత్రిక తెలుగు రాష్ట్రాల్లో వార్తలు అందించడమే కాదు, ఆపదలో ఉన్నవారికి సాయంగా నిలుస్తూ వస్తోంది. రామోజీ ఫౌండేషన్ ఎందరో అభాగ్యులకు గూడు కల్పించింది. తాజాగా హనుమకొండలో మల్లికాంబ మనోవికాస కేంద్రంలోని చిన్నారులకు శాశ్వత ఆశ్రయం కల్పించేందుకు రామోజీ ఫౌండేషన్ ద్వారా 70 లక్షల రూపాయల విరాళంతో విశాలమైన భవనం నిర్మితమవుతోంది. నా అనేవారు లేని బదిర, అనాథ, దివ్యాంగ విద్యార్థులకు అండగా నిలుస్తూ వారి భవిష్యత్తుకు రామోజీ ఫౌండేషన్ ఆసరాగా నిలుస్తోంది. పిల్లల్ని ఉన్నత స్థితికి సహాయం అందిస్తున్నందుకు యాజమాన్యం ఆనందం వ్యక్తం చేస్తోంది.
మా కష్టం చూడడము, ఈ బిల్డింగ్ కూలిపోవడం అంతా చూసి సార్ వాళ్ళు డిసైడ్ చేసి రామోజీ ఫౌండేషన్ నుండి ఫండ్తో మాకు ఇక్కడ ఈ బిల్డింగ్ కట్టించడం జరుగుతుంది. ఇది చాలా పెద్ద సపోర్ట్ అవుతుంది సార్. ఎందుకంటే భూమి ఉన్నంత కాలం ఇలాంటి పిల్లలకి ఈ సంస్థ అనేది ఉపయోగపడేటట్లు మేము ఇక్కడ చేయడానికి అవకాశం కల్పించిండ్రు సార్. ఈ సహాయం మాకు అందించినందుకు మా పిల్లల తరఫున, మా ఇన్స్టిట్యూషన్ తరఫున రామోజీ ఫౌండేషన్ వారికి మరియు ఈనాడు గ్రూప్స్ వారికి, ఈనాడు స్టాఫ్ అండ్ మేనేజర్ గారికి అందరికీ కూడా మేము పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాం సార్.